హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. అందరూ కేదార్నాథ్ వెళ్ళొచ్చారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా?
ఆ!
అవునండి,
వెళ్ళొచ్చాము.
నయ్య, కేదార్నాథ్ విషయాలు ఏంటి, ఎలా అనిపించింది మీకు?
స్వామి దర్శనంతో పునీతమైపోయాం, ఉన్న పాపాలన్నీ పోయినాయి.
ఓకే, హ్యాపీయా?
ఆ పెద్దవాళ్ళందరూ కూడా పుణ్యలోకాలకు వెళ్తారని ఆలోచన చేస్తున్నాం.
పోన్లే, చాలా సంతోషం.
హ్మ్.
మీకేమనిపించింది సార్?
మాకు పునర్జన్మ అనిపించిందండి.
పునర్జన్మ కష్టం అనిపించిందా ప్రయాణం ఏమన్నా?
ఆ! చాలా కష్టం అనిపించింది.
ఎలా వెళ్ళారు?
గుర్రాల మీద వెళ్ళటమే.
గుర్రాల మీద వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కష్టం అనిపించలేదా?
వెళ్ళేటప్పుడు కూడా. ఆ! చాలా కష్టం అనిపించింది.
పర్లేదా?
పునర్జన్మ అనుకుంటున్నాం వచ్చి.
ఓకే ఓకే. నమస్తే అండి, కేదార్నాథ్ వెళ్ళారా?
నమస్తే.
వెళ్ళాం వెళ్ళాం.
ఎలా అనిపించింది మీకు?
ముప్పై ఏళ్ళ కింద పుట్టిన కోరిక అరవై ఏళ్ళ తీరింది అనిపించింది
ఆహా, అది అద్భుతం. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు అయితే.
అనుకుంటున్నది.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాము.
మీకేమనిపించింది మేడం?
మాకు కూడా కష్టం యాత్ర అది.
కష్టం.
మళ్ళా జన్మ మళ్ళా అది పోతామా లేదా అనేది మళ్ళా మనకు అది జన్మల జరగని కష్టం యాత్ర.
మీరెలా మీరెలా వెళ్ళారు?
మేము పుట్టిలా అది దాని చిన్న బుట్టిలో నాది ఏమంటే
బాస్కెట్
ఓకే, బుట్టిలో కూర్చున్నారు.
బుట్టిలో కూర్చున్నాము.
అది ఈజీగా ఉందా?
అది అది పోయినా ఈజీగానే కానీ కష్టం. ఇటు ఎట్లా వాళ్ళు మోయడము, వాళ్ళు కష్టమైన పని, కష్టం యాత్ర.
ఒక మనిషిని ఇంకొక మనిషి మోయడం
ఆ మోయడం
ఒక ఒక
అనేటువంటిది
అనేది కష్టం.
ఒక పెద్ద పుణ్యం వచ్చింది కానీ పెద్ద పాపం చేసిన
కొంచెం కష్టం
అది మళ్ళా పునర్జన్మ వచ్చినట్టే
కూడా ఉన్నది.
వచ్చినట్లు అనిపించింది.
అంతే, ఆ వచ్చినట్లు అనిపించింది.